భలే ఉన్నాయే. కోడిగుడ్లు వేసుకుని వండుకుని తింటా ఉంటుంది, మామూలుగా ఉండదు.
నువ్వు అది వచ్చావా? ఇది వెళ్ళాలి, ఇది మళ్ళీ ఇది వెళ్ళాలి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి అయితే 5 అయిందండి. నేను బీరకాయలు ఎగ్ మెత్తళ్ళు వేసి కర్రీ ఎలా వండాలో వండే విధానం మీకు చూపిస్తాను. పొద్దుగాల పనికి వెళ్ళాలి కదండి, 6:30కి వెళ్ళిపోవాలి కదా, అందుకని ఈ కర్రీ మీకు ఎలా వండాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా వండుకుని ట్రై చేయండి, బాగుంటుంది. మేము నలుగురు అండి, మేము 5 గుడ్లు వేసుకుంటున్నాం. ఇలా ఒలిసి పెట్టేసుకున్నానండి, ఇందాకే ఒలిసి పెట్టుకున్నాను. తలకాయలు సపరేట్, తోకలు సపరేట్గా ఇలా ఒలిసి పెట్టుకున్నాను. ఇవి కూడా శుభ్రం చేసుకోవాలి, ఇవి ఉడకబెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టుకుంటే కోడిగుడ్డు విడిపోద్ది. స్లోగా చక్కగా చిన్న మంట పెట్టుకుని మీడియం సైజులో పెట్టుకుని బాయిల్ చేసుకుంటే గుడ్డు అయితే అసలు ఇలాగే ఉంటుంది, బాగుంటుంది. తాజా తాజా బీరకాయలండి, సేలోంచి తెచ్చిన బీరకాయలు, కొట్టుకాడి కాదు, మార్కెట్ కాడి కాదండి, అప్పటికప్పుడు కోసుకొచ్చుకున్న కాయలు ఇవి. తాజా ఎంత తాజాగా ఉన్నాయి చూస్తారా, తాజాగా కాస్తున్నాయి. మందులు అన్నీ అసలు న్యాచురల్గా కాస్తున్నాయి బీరకాయ అయితే. దీంట్లో కావాల్సినవి 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరకాయలు, ఒక టమాటా. టమాటాలు ఎక్కువగా వాడకండి, హెల్త్ మంచిది కాదు. చాలామంది చాలా ఎక్కువగా వేసేసుకుంటున్నారు, వేసుకోకండి. నేనైతే వాడనండి, ఎవరికి ఇష్టం వాళ్ళది కదా. బీరకాయ మెత్తల్లో కోడిగుడ్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మామూలుగా ఉండదు కర్రీ వండుకుంటే, వండుకునేలా వండుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇవన్నీ కోసేసుకొని రెడీగా పెట్టుకుని వండేటప్పుడు చూపిస్తాను మీకు.
ఇదిగోండి, గంట పట్టిందండి కోసుకోవడానికి. బీరకాయలు, పచ్చిమిరకాయలు, కోడిగుడ్లు ఇవన్నీ కడుక్కుని శుభ్రంగా చేసుకుని తెచ్చుకునేప్పటికి కరెక్ట్గా 40 నిమిషాల పైనే పట్టిందండి. చూసారా, ఇప్పుడైతే 6 అయింది టైం. ఎప్పుడు వండుకుని పనికి వెళ్ళాలండి చెప్పండి? కష్టపడే వాళ్ళు తింటేనండి, రిసి పసి లేకుండా వండుకుని వెళ్ళిపోతారు. గిన్నె పెట్టుకున్నాను, ఒక గ్లాస్ నూనె అండి, గ్లాస్ పైన నూనె, కొంచెం పసుపు అండి, కోడిగుడ్లు వేపుకుంటాం ఫస్ట్. కోడిగుడ్లు అలా ఫ్రై అవుతున్నాయి కదా, కోడిగుడ్లు మెత్తలు కూడా వేసుకుందాం. కోడిగుడ్లు పక్కకి వేసుకుందామండి. మళ్ళీ మెత్తల్లో కోడిగుడ్లు ఫస్ట్ వేపేసుకోవాలి. వేపేసుకుని కోడిగుడ్లు మెత్తలు కూడా పక్క తీసేసుకోవాలి. జీలకర్ర అండి, కొన్ని ఎల్లుల్లిపాయలు. బీరకాయ కూరలోకి ఎల్లుల్లిపాయ జీలకర్ర ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర ఉంటే తింటుంటే తగులుతుంటే అదే చాలా బాగుంటుంది. అందుకే నేను జీలకర్ర బీరకాయ కూరలో మానండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. కరివేపాకు అండి కొంచెం. ఇక తొందరగా అవ్వాలని ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసుకున్నాను. దీని మీద కర్రీ వండేసుకుంటున్నాను. వంట అవ్వకపోతే అదొక కంగారు. పనికి వెళ్ళే వాళ్ళు మళ్ళీ నాతో పాటుకు వచ్చేవాళ్ళు కావాలి, బయలుపోయి వచ్చేస్తారు. కేజీలు లెక్క కొట్టుకోవాలంటే వాళ్ళతో పాటుకెళ్ళి కొట్టుకోవాలి, లేకపోతే మనకు కేజీలు రావు. తొందర తొందరగా వండుకుని తొందర తొందరగా బాక్స్ పెట్టేసుకుని వెళ్ళిపోవాలి. బీరకాయ ముక్కలు చూసారా ఎన్ని అయినాయో, కానీ ఈ మగ్గ వాటికి కొంచెం కూర అవుద్ది.
కనిపించడానికి ఇన్ని ముక్కల్లా కనిపిస్తాయి. మగ్గితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయి బీరకాయ ముక్కలు వేసుకుందాం. ముక్కలు వేసుకుందాం. బాగా ఇలా మగ్గిపోయింది కదండి. సరిపడ కారం వేసుకుందాం, కొంచెం వేసుకుందాం, ఒక స్పూను. ఉప్పు స్పూను. అలా ఉడుకుతున్నప్పుడు గుడ్లే వేసుకోవాలి, వేపుకున్న గుడ్లే వేసుకోవాలి. మెత్తళ్ళు వేసుకుంటున్నాను ఇప్పుడు. కూర అయితే అయిపోయిందండి. వెనక్కి కర్రీ వండేటప్పుడే వాయిస్ ఇచ్చేస్తున్నాను, తర్వాత వాయిస్ ఇవ్వాలంటే నా వల్ల అవ్వట్లేదు. పనికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇంటికాడ చేసుకుని అవుతలేదండి. కర్రీ చేస్తుండగానే నేను బయలుదేరిపోయాను నా పనికి. బాక్స్ పెట్టుకుంటున్నాను నేనండి. టైం వచ్చి అయితే 7 అవుతుంది, 7:15 అవుతుంది. 2 పూటలకి ఇది. బీరకాయ కోడిగుడ్లు మెత్తల్లో చాలా బాగుంటుంది. మెత్తళ్ళ మీద రొయ్యలు అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ.
నేను వెళ్ళే పనికి సాక్సులు ఉండాలండి కోళ్ళకి, లేకపోతే చుక్కలు పడిపోతాయి ఇలాగ చేతుల మీద ఇలా పడిపోతూ ఉంటాయి. చాలా కష్టమండి జీడికల పని, కానీ తప్పదు, వెళ్ళాలి. చేసుకున్న ఓపుకున్నప్పుడు ప్రతి పని చేసుకోవాలి, అవునా కదండి? ఇంకా టిఫిన్ చేసుకునే టైం ఎక్కడ ఉంది చెప్పండి. ఇంకా కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోతున్నాను. మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టిఫిను ఛాయ అన్నీ అయిపోయినాయా? నేనైతే అన్నం తినేసి పనికి వెళ్ళిపోతున్నాను. నా రొటీన్ జీవితం అయితే ఇదండి. పొద్దున్నే లేచి వంట అన్నీ చేసుకుని, బయట అన్ని పనులన్నీ చేసుకుని తొందర తొందరగా బయలుదేరిపోయి పనికి వెళ్ళడమేనండి. సూపర్. ఓకేనా?
కట్టేస్తున్నా.
పక్కనేనండి పని, అందుకే బట్టల మీద వెళ్ళిపోతున్నాను జీడి గింజలు కొడతాకి. నేనైతే పనికి వెళ్ళలేదు ఈరోజు, మళ్ళీ వెళ్తున్నా. అందుకే నన్ను ఏ వీడియో పెట్టలేదండి. ఓకేనా? అందరికీ బాయ్ అండి. ఈ కర్రీ ట్రై చేయండి అందరూ, సూపర్గా ఉంటుంది. ఓకే, బాయ్.